షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
మీరిప్పుడు వాళ్ళ కొడుకే కదా, ఏమైందండి?
అవునండి.
ఏమైంది?
అదే ఏం మనకు కూడా అంత తెలియదండి. నేను ఇక్కడ విజయవాడ దగ్గరలో ఉండా. నాకు పొద్దున కాల్ వచ్చింది కాబట్టి నేను రిటర్న్ అయినా.
ఉమ్,
అంత మనకి కూడా తెలియదు.
అవునా?
అక్కడికి వచ్చిన తర్వాత ఏమన్నా తెలుసుకోవాలండి. ఇప్పుడు మనకైతే ఇంకా ఇక్కడికి వెళ్ళి బయలుదేరినా నేను ఇప్పుడు
ఆ,
వస్తున్నా మేడం, నేను దారిలో ఉందా.
మీరు ఎప్పుడు లాస్ట్ ఎప్పుడు మాట్లాడిండ్రు మీ అమ్మ నాన్నతోని?
నిన్న నైట్ మాట్లాడినండి 5 o'clock అట్లా.
ఆ, ఏమన్నారు?
బాగానే మాట్లాడిండండి వాళ్ళు. చిన్నవా ఎప్పుడు వస్తావా అది మాట్లాడిండండి అంతే.
ఉమ్, మీకు చెల్లియా అక్కనా?
అంతకుముందు
తనెవరు?
అక్క అక్క అవుతారండి.
అక్క. ఏంటి అంటే వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు? వాళ్ళు వచ్చిన తర్వాత ఎందుకు ఇది జరిగిందంటారు? ఆ?
ఇక్కడనే పని చేసుకుని ఇక్కడనే ఉండిపోదాం అనుకున్నారు ఇక్కడ మియాపూర్లో.
అచ్చా, ఓకే.
అదే మేస్త్రి పని చేస్తాడు ఆయన. ఇక్కడనే మేస్త్రి పని చేసుకుంటూ ఉండిపోదాం అనుకున్నాడు ఆయన.
ఆ,
ఆ టైంలో ఇది అయిందండి.
అంటే అంతకంటే ముందు ఎక్కడ ఉంటుండే ఫ్యామిలీ అంతా, వాళ్ళ ఫ్యామిలీ మరి?
వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ నానక్రామ్ కూడా దగ్గర ఉంటుందండి.
అచ్చా, ఈయనే ఉంటుండే.
ఇక్కడనే పక్కనే. వీళ్ళు 2 డేస్ అవుతుందండి వచ్చేసి.
ఉమ్,
2 డేస్ బ్యాక్ వచ్చేసింది. వాళ్ళు వచ్చేసి ఇక బాగానే ఉన్నాము, బాగానే ఉండ్రు వాళ్ళు అంతా. బాగానే ఆయన పని చూసుకొని ఇంటికి వచ్చేసిండు. అది
ఉమ్, ఓకే. ఏమైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందులు ఏం లేవండి.
బానే ఉందా? అంటే అంత బానేనా? పోలీస్ వాళ్ళు కాల్ చేసి ఏం చెప్పారు?
పోలీస్ వాళ్ళు ఎవరు కాల్ చేయలేరు. మా మామతో మాట్లాడుకుంటుంటారు వాళ్ళు.
అచ్చా, ఓకే.
మనకంత తెలియదు కదా, మామ వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటారు.
ఆ, అచ్చా, ఓకే. మరి ఇప్పుడు మీ అవును, మరి ఇప్పుడు ఐదుగురికి ఐదుగురు చనిపోయారు కదా, చిన్న బాబు కూడా చనిపోయిండు కదా, మీకు ఎంతమంది అక్క చెల్లెళ్ళు?
మనకంత తెలియదు. ముగ్గురు అక్క వాళ్ళండి. ముగ్గురు అక్క వాళ్ళు లాస్ట్.
అచ్చా, అంటే మొత్తం నలుగురు.
నలుగురండి.
ఓకే. ఇప్పుడు మధ్య అక్కయేనా మీ చనిపోయింది?
మధ్యలో అండి.
ఓకే. ఇప్పుడు వీళ్ళిద్దరు ఎక్కడ ఉంటారు మిగతా వాళ్ళు?
మిగతా వాళ్ళు మన కాలేజీలో ఉంటారండి, అక్కడనే అదే ఏరియాలలో పక్కన వికాస్ స్కూల్ దగ్గర ఉంటారంట.
అచ్చా, ఓకే. మరి ఏంటమ్మా, అంటే మీ అక్క వాళ్ళకా, లేదంటే మీకేమన్నా ఆర్థికంగా ఇబ్బందులా, లేకపోతే ఇంకేమన్నా ఇబ్బందులా, ఏమై ఉంటది మరి?
ఇబ్బందులు ఏం లేవండి. ఇబ్బందులు పడ్డానికైనా ఏమైనా ఉంటే కారణం చెప్పడానికైనా ఇబ్బంది ఉందని చెప్పుకుంటాం, కానీ ఇబ్బందులు ఏం లేవన్నప్పుడు ఏం చెప్పుకుంటామండి.
ఓకే. మీరు ఏం చేస్తారు?
నేను ఆటో నడుపుతానండి.
ఓకే. మీకు ఇంకా మ్యారేజ్ కాలేదు కదా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదండి.
Okay okay.
So ఇది యాక్చువల్లీ వాళ్ళు ఐదుగురు చనిపోయినటువంటి పోర్షన్, ఆ పక్క పోర్షనే ఈ అబ్బాయి. ఒకసారి మాట్లాడదాం. మీరు నిన్న ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఇంట్లోనే ఉండుంటారు కదా రాత్రిపూట?
నిన్న నైట్ మేడం, నేను వచ్చింది 9:30 అయింది. అప్పటికి 9:30కి వచ్చినా వర్షం పడుతుంది ఫుల్గా. వచ్చి తినేసి పడుకున్నాం మేము కూడా. అప్పటికే వాళ్ళు కూడా పడుకున్నారు.
అచ్చా, డోర్ క్లోజ్ ఉంది.
డోర్ క్లోజే ఉండే.
ఓకే.
ఇక ఆ తర్వాత ఏమైందని మాకు సౌండ్స్ గిన్స్ అన్నీ ఏమి వినిపించలేదు. ఏం అంత నార్మలే.
సరే.
అయ్యేంత వరకు మాకు కూడా ఏమీ తెలియదు.
అవునా?
మార్నింగ్ వచ్చి డోర్ కొడుతున్నారు వాళ్ళు, మేము చూస్తున్నాము. ఏం సౌండ్ అని లేచి చూస్తే ఒక 5-6 మంది ఉన్నారు ఇక్కడ. డోర్ కొడితే తీయట్లేదు. మేము కూడా ట్రై చేసినాము, ఇక లాస్ట్కి దొబ్బేసినాము. ఇక ఆ తర్వాత నుంచి చూస్తున్నాం.
ఆహా.
చూస్తే ఇక ఎక్కడ వాళ్ళు అక్కడ అలానే పడుకొని ఉంటే తీసి బయటకు తీసుకొచ్చి చూస్తే అప్పటికే ఎవరు లేరు, అందరు చనిపోయి ఉన్నారు అప్పటికి.
ఓకే ఓకే. లోపల ఏం అబ్జర్వ్ చేసారండి? ఏముండే లోపల?
ఏమే ఒక ఇద్దరు వాంతింగ్ చేసుకున్నారు మేడం. ఏమీ లేదు, బాటిల్స్ కానీ వాళ్ళు సూసైడ్ చేసుకునేలాగా కూడా ఏమీ లేదు. జస్ట్ ఇద్దరు వాంతింగ్ చేసుకునేలాగా అంతే ఉంది,
ఓకే. చిన్న పాప ఉంది కదా, అంటే 1 ఇయరా?
ఏమీ లేదు.
ఎంత బేబీ?
బాబు 2 years, 2 years బాబు, 2 years బాబు కూడా ఆయన కూడా అసలు ఏమి
2 years బాబు. ఓకే. మళ్ళీ వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
వాళ్ళకి
ఎన్ని గంటల ప్రాంతంలో అండి ఇదంతా జరిగింది?
నిన్న నైటే మేడం అంతా అయిపోయింది. మార్నింగ్ అయితే మేము చూసింది అయితే మార్నింగ్. వాళ్ళు నైట్ ఎప్పుడు పడుకున్నారో అప్పటి నుంచి ఒక 1-2 అవర్స్ వాళ్ళు చనిపోయారు అప్పటికి. ఎందుకంటే మార్నింగ్ చనిపోయినట్టుగా లేదా మార్నింగ్ వచ్చి వాళ్ళకి బాగాలేదంటే డోర్ కొడితే వస్తుండే. లేదు ఇప్పుడు ఏమీ లేదంటే వాళ్ళు నైట్కే ఇబ్బంది అయిపోయింది. నైట్ ఇబ్బంది పడి చనిపోయారు వాళ్ళు.
నైటే చనిపోయి ఉంటారా?
నైటే చనిపోయారు వాళ్ళు. 2 నుంచి 3 మధ్యలో ఎప్పుడు చనిపోయారో కూడా తెలియదు మనకి.
ఓకే. గోడ మాత్రమే కదా మధ్యలో ఆ పోర్షన్ కి ఈ పోర్షన్ కి ఏమన్నా?
అంతే, ఇంత సౌండ్ కూడా లేదు మేడం.
అవునా?
వాళ్ళ ఫ్యాన్ వేస్తే కూడా మాకు సౌండ్ వినిపిస్తుంది, కానీ ఫ్యాన్ కంటిన్యూ తిరుగుతుంది.
వినిపిస్తుందా?
మా ఫ్యాన్ వాళ్ళ ఫ్యాన్ ఉంటే ఇక మనకేం తెలియదు, రన్నింగ్ లోనే ఉంటది. బట్ సౌండ్స్ అయితే ఏమి వినిపించలేదు మాకు. ఒకవేళ ఒకరికి ఇబ్బంది అయిందంటే అన్న వాళ్ళు అది వచ్చి డోర్ తీసే పరిస్థితులు కూడా వాళ్ళు లేరు అప్పుడు.
అచ్చా, ఓకే
ఒక్క డోర్ కూడా తీసి బయటికి రాలేరు ఒక్కరు కూడా. వాళ్ళు పనుకున్న దగ్గరనే ఇబ్బంది అయిపోయింది, అట్లానే చనిపోయారు వాళ్ళు.
ఓకే. ఏం దొరికినాయి కదా, సమ్ టాబ్లెట్లు దొరికినాయి.
అది హాస్పిటల్ చూపించుకున్న తర్వాత పిల్లలు ఎవరు ఉన్నాయి మేడం, అవి నార్మల్ అలాంటివి ఏమి కాదు. అవి పాయిజన్స్ అయితే అవి వేరే ఉంటాయి, పెద్ద డబ్బాలు లాగా ఉంటాయి కదా అది.
ఓకే.
టాబ్లెట్స్ అవి నార్మల్ జనరల్ అవి.
మరి ఏం కలిపి ఉంటారు మరి?
అంతే. వేరే సంథింగ్ అది ఆ దోశ పిండిదే అంటున్నారు కానీ ఇక మాకు పోస్ట్ మార్టం అయిన చెప్పినంత వరకు మాకు ఏం తెలియదు ఇంకా. ఇప్పుడు అది ఏం చెప్తారో ఏం లేదో అది ఒక్కటే తెలియదు మాకు.
ఓకే. ఇప్పుడు ఏజ్డ్ పర్సన్స్ ఇద్దరు ఇక్కడే ఉంటారు కదా, కాకుండా వాళ్ళ కొడుకుంటాడా?
వాళ్ళకు అబ్బాయి ఉంటాడు. వాళ్ళ అబ్బాయి ఒక 3 days ముందు వేరే మ్యారేజ్కో ఇక్కడ వెళ్ళిండు, వేరే ఆంధ్ర వెళ్ళిండు.
ఆహా.
ఆయన ఇప్పుడు రిటర్న్ అవుతున్నాడు. బట్ వాళ్ళ కూతురు అల్లుడు మాత్రం 4 days అయింది వచ్చి.
4 రోజులైందా?
4 రోజులు అయింది. వాళ్ళ అబ్బాయి కూడా ఉంటుండే కాబట్టి అందరు ఒకటిగా అనుకుని జరిగింది సార్ దాంట్లో.
ఓకే. ఇప్పుడు ఆ అబ్బాయికి అసలు ఏ ఇన్ఫర్మేషన్ కూడా లేదా? అంటే
ఉంది. ఇంతకుముందు చెప్పినాం, అది చెప్తే వస్తే రిటర్న్ అయినాక తెలుసు.
ఈ ఇన్సిడెంట్ అయినాక తెలుసు.
నైట్ కూడా తెలియదు గొడవ ఎందుకు గొడవ పడిందని కూడా మాకే అడుగుతున్నాడు ఏమైంది అంట. నేను కూడా ఫోన్ చేసి ఆయనకి ఏమీ తెలియదు.
ఓహో! అచ్చా! ఓకే.
ఎందుకంటే ఆయన వెళ్ళింది నిన్న మొన్న కాదు కదా, 3 డేస్ అవుతుంది వెళ్ళి. అందుకే ఆయనకి ఏం తెలియదు. మేము ఫోన్ చేస్తేనే కానీ వాళ్ళు ఎందుకు లేస్తలేరు ఏమైంది అని ఇంకా మాకే అడుగుతున్నారు.
ఓకే. ఇప్పుడు బిడ్డే వచ్చి కరెక్ట్ 3-4 రోజుల క్రితమే వచ్చింది అంటున్నారు. కరెక్ట్ అదే టైంలో ఆ అబ్బాయి వెళ్ళిపోయిండు అంటున్నారు. ఏమైనా వాళ్ళిద్దరికి ఏమైనా పడకుండా ఉండిండొచ్చా అలా?
వచ్చిన అలా ఏం లేదు, ఇద్దరు మంచిగానే ఉంటారు, అది ఇబ్బంది ఏం లేదు. అంతకుముందు కూడా ఈమె ఒక 10 డేస్ ముందు వచ్చింది, మంచిగానే ఉంది, మంచిగానే పోయింది. మళ్ళీ వీళ్ళు ఇప్పుడు ఇక్కడ షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ సపరేట్గా ఉందాం అనుకున్నారు అంతే.
అచ్చా! ఓకే. అంతేగాని అసలు
అంతేగాని వాళ్ళకి వాళ్ళకి గొడవ లేవు, వీళ్ళకి కూడా గొడవలు ఏం లేవు.
ఓకే. సో అసలు ఏ క్లూ కూడా లేదనమాట.
లేదు మేడం. మనకి ఈ పోస్ట్ మార్టం అనేది ఏదైతే చేస్తారో దాని తర్వాతనే మేము మీరు వాళ్ళైనా డిసిషన్ తీసుకోవాలి, మాకైనా ఒక క్లారిటీ ఉంటుంది అంతే.
దాన్ని బట్టే అసలు ఏం జరిగింది అనేది తెలుస్తుంది.
అసలు ఏం జరిగింది, ఎందుకు చనిపోయారు అనేది కూడా దాన్ని బట్టే తెలుస్తుంది.
Yes, all right. So మొత్తం మీద అది అంటే ఒక రకంగా చెప్పాలంటే సస్పీషియస్ అన్నమాట. ఎవరికి కూడా కనీసం క్లూ లేదు. పక్కనే ఈ పోర్షన్ ఉన్న వాళ్ళకి కూడా కనీసం సౌండ్ కూడా రాలేదు. అదే ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ గా మారిపోయింది అనుకోవచ్చు. ఎందుకంటే ఈ పోర్షన్ లో ఐదుగురికి ఐదుగురు ఏదో తీసుకొని చనిపోయారు, ఏడికెళ్ళి ఆత్మహత్యనే చేసుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ దేని వల్ల, దేనికోసం, రీజన్ ఏంటి అనేది మాత్రం పెద్ద సస్పీషియస్ గా మారిపోయినటువంటి సిచ్యువేషన్. వాళ్ళ కొడుకు ఉంటాడు, యాక్చువల్లీ వాళ్ళ అబ్బాయి ఉంటాడు, కానీ 3-4 రోజుల క్రితమే ఆ అబ్బాయి ఆంధ్రాకి వెళ్ళాడట ఏదో పని మీద. సో అతనికి కూడా తెలీదు. అతనే ఇంకా పక్కన వీళ్ళు పోర్షన్స్ లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి అడుగుతున్నారట, ఏమైంది అసలు, ఎందుకు ఇట్లా జరిగింది అని. అతనే పాపం మిగతా పక్క పోర్షన్స్ వాళ్ళకి అడుగుతున్నటువంటి సిచ్యువేషన్. సో పూర్తిగా ఎట్లాంటి క్లూ లేకుండానే ఈ ఐదుగురు ప్రాణాలు తీసుకున్నారు అనేటువంటిది ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారు పోలీసులు కూడా. ఇంకా డీప్ ఇన్వెస్టిగేషన్ చేస్తే అట్లాగే వాళ్ళు ఏం కలిపారు, ఇందులో ఏం కలుపుకొని తిన్నారు, అండ్ ఈ ఆత్మహత్యకు గల కారణాలు ఏంటి, వాళ్ళ ఫోన్స్ అన్నిటినీ కూడా తీసుకున్నారు. అట్లాగే వాళ్ళ రిలేటివ్స్ కి సంబంధించిన అంటే వాళ్ళ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఒక కన్క్లూజన్కి వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. బట్ మియాపూర్లో ఐదుగురు ఆత్మహత్య చేసుకున్నారు అన్నటువంటి వార్త తెలిసిన తర్వాత మాత్రం ఒక కలకలం అయితే క్రియేట్ అయింది. ఈ రోజు పొద్దున మియాపూర్లో ఐదుగురు ఒకే ఫ్యామిలీకి సంబంధించిన ఐదుగురు చనిపోయారు. సో ఒక్కసారిగా కలకలం అయితే క్రియేట్ అయింది. మనం ఉన్నది అదే ప్లేస్ లో అన్నమాట, వాళ్ళ ఇంటి దగ్గరే మనం ఉన్నది. ఆ పోర్షన్ లోనే అక్కడే వాళ్ళు ఉంటుంది కూడా మనం చూడొచ్చు. అంటే ఆ రోజువారీ పనులు చేసుకున్న వాళ్ళ పోర్షన్స్ ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. అలాగే చుట్టుపక్కల కూడా చాలా ఇళ్ళు ఉన్నాయి. వీళ్ళు కర్ణాటక సంబంధించిన వాసులు అని చెప్తున్నారు. ఒకసారి మాట్లాడే అలాగే బాడీ అది కూడా గాంధీకి తరలించారు.
చూడనీకి వచ్చారు. ఏడు
ఉంటారు మీరు?
అక్కడ ఉన్నాం అక్కడ లేవు.
వాళ్ళతో మాట్లాడి అసలు ఏం జరిగింది, ఎలా ఉంది వాళ్ళు ఈ పోర్షన్ లో అంటే ఇక్కడ వీళ్ళుంటే వెనకాల పోర్షన్ వాళ్ళదన్నమాట. ఒకసారి మాట్లాడే ప్రయత్నం. అమ్మ, ఎప్పుడు చూసిండ్రు వాళ్ళని లాస్ట్లీ?
పొద్దున్న 7 గంటలకు తీసినట్టు డోరు వాళ్ళ కూతురు వచ్చి. మేమైతే మేము డోరు 6 గంటలకు కొట్టినాం, 6:30 కొట్టినాము. 6:30 వాళ్ళ తోటి కోడలు ఇంకొక ఆవిడ ఉంటుంది ఇక్కడ, స్కూల్కి బస్కి వెళ్తారు అనమాట వాళ్ళు. అందు గురించి డోర్ కొట్టినాం. వాళ్ళు కొడుతున్నా, నేను కూడా కొట్టినా. కొట్టినా మీకు వెళ్ళిపోయినాం మేము. వాళ్ళు తర్వాత వస్తారేమో, వస్తే ఒకవేళ ఆమె రాకపోయినా కానీ ఫోన్ ఇచ్చి రమ్మని చెప్పాక అని చెప్పిపోయింది. ఇక్కడ పక్కకున్న ఆమె ఆమె చెప్పుడు వెళ్ళిపోయింది. మేము కూడా పనికి, నేను ఇళ్ళలో పనికి వెళ్తాము మేడం, నేను కూడా వెళ్ళిపోయినా. వాళ్ళ కూతురికి వాళ్ళు చేసిన ఫోన్, వాళ్ళ చిన్నమ్మ చేసినట్టుంది నాకు. వాళ్ళ పిన్ని ఉంటుంది కదా, వాళ్ళ పిన్ని చేసినట్టుంది. ఆమె వచ్చింది, డోర్ తీసి వాళ్ళు పెకిచ్చి తన్ని డోర్ తీసిరంట. వాళ్ళ కూతురు అల్లుడు, పెద్ద అల్లుడు పెద్ద కూతురు.
ఎందుకు అనుమానం వచ్చింది అసలు?
డోర్ తీయలేరు కదా, అందు గురించి డోర్ తీయలేరు కదా కొడితే కూడా.
తెల్లారైంది ఇంకా కూడా ఎందుకు తీయలే అన్నట్టుగా.
డోర్ తీయలేదని ఫోన్ చేసినట్టుంది ఆమె. చేస్తే వాళ్ళు వచ్చినట్టున్నారు. వచ్చి ఇక్కడే ఉంటారు వాళ్ళు, బీకేలు అక్కడ ఏడు ఉంటారు, వాచ్మెన్ ఉంటారు అనమాట. వాళ్ళు వచ్చి డోర్ తీసే వరకు 5 మంది
చనిపోయి ఉన్నారు.
చనిపోయారు.
ఇక వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చుడు.
పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు. వాళ్ళు ఎవరు ఇచ్చారో తెలియదు మేడం, నేనైతే లేను. తర్వాత వాళ్ళ పీనుగులు బయట వేసిరంటే మళ్ళీ మా పాప ఫోన్ చేసి వచ్చిన చూడ్డానికి, పనికి వెళ్ళినా కదా చూడడానికి వచ్చిన.
ఓకే. రాత్రు సాయంత్రము ఎప్పుడో చూసి ఉంటారు కదా.
సాయంత్రం మాట్లాడారు మేడం. సాయంత్రం బాసనలు తోముతుంటే మాట్లాడింది, తినరాక అంటే తినమని చెప్పింది. సాయంత్రం 5 గంటలప్పుడు ఆమె బట్టలు ఉతుకుతుండే వాళ్ళ కూతురికి రూమ్ చూసి వచ్చినని చెప్పింది. 4000 అడ్వాన్స్ కట్టొచ్చినని చెప్పింది.
ఎందుకు ఖాళీ చేద్దాం అనుకున్నారా ఈడ?
కానీ కాదు, వాళ్ళ కూతురు ఉంది, కూతురు వాళ్ళు వచ్చింది మేడం. వాళ్ళు పక్కన ఉండే ఇల్లు ఈ దగ్గర ఉంటే బాగుంటది కదా, పని చేసుకొని బతుకుదామని వచ్చిర్రు అనమాట. వాళ్ళు కూడా నిన్ననే సామాన్ తెచ్చుకున్నారంట. ఆ విశేషం మనకు తెలియదు. సామాన్ తెచ్చి ఖాళీ చేసిన అదే ఇల్లు తీసుకురు కదా, ఆ రూమ్ లో పెట్టేసినట్టున్నారు సామాన్. వీడికైతే తీసుకురాలేదు సామాన్, ఆడ పెట్టినట్టున్నారు. కడిగి రాక ఇల్లు గిట్ట అంటే కడగలేదని చెప్పింది అంతే.
ఓకే. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఎక్కడ వాళ్ళు?
వీళ్ళు కర్ణాటక అంట మేడం, వాళ్ళది కర్ణాటక నుంచి వచ్చి వీడికి వచ్చి 2 సంవత్సరాలు అయిందో 3 అయిందో అమ్మా.
అచ్చా, 2-3 సంవత్సరాలు అయిందా?
వీడికి వచ్చి 2-3 సంవత్సరాలు అయింది.
మీరు కూడా కిరాయికే ఉంటారు కదా?
మేము కూడా కిరాయికుంటాం.
మీరు ఎన్నేళ్ళు అయింది వచ్చి?
నేను వచ్చి 10 సంవత్సరాలు అయిందో 12 అయిందో. నేను
అచ్చా, ఓకే. వాళ్ళు ఎట్లా మనుషులు అంతా బానేనా?
మంచిగా ఉంటారమ్మా, మంచిగా ఉంటారు మేడం. తోలుతోటి కొట్లాడేటోళ్ళు కాదు, ఏం లేదు, మంచి వాళ్ళు, చాలా మంచిగా మాట్లాడుకుంటా. మేము అందరం కూడా ఇక్కడ కూర్చునేటోళ్ళం అందరం.
అచ్చా, ఓకే.
చాలా మంచిగా మాట్లాడేటోళ్ళు, ఎవరితోటి గొడవలు గిట్ట పడేటోళ్ళు కాదు.
ఏమీ లేరు అసలు.
ఆయన ఒక ఆయన మగ పిల్లడు పని చేయకుండా, బాబు ఉన్నాడు మేడం, 18 సంవత్సరాలు ఉంటాడేమో బాబు ఉన్నాడు. ఆ బాబు ఆటో నడిపిస్తాడు. ఆ బాబు ఊరికి పోయిండంట, అందరూ పోయిండంట, మాకు కూడా తెలియదు. పెద్దల దగ్గర ఆటో పెట్టి పోయిండంట ఆ బాబు. ఆ బాబు కూడా లేడు ఇక్కడ.
మొత్తం ఎంతమంది ఉంటారు ఇంట్లో?
వాళ్ళు ముగ్గురే ఉంటారు, ముసలాయన కొడుకు, ఈయన పెళ్ళాం, ముగ్గురే ఉంటారు వాళ్ళు. వీళ్ళు మొన్ననే వచ్చారు, వారం అయింది వచ్చి. రాగిల పండుగ ఉంది చూడండి, అప్పుడు వచ్చినట్టున్నారు ఆ పండుగ, రాగిల పండుగ, రాగి పండుగ.
మరి చిన్న పాప ఎవరు?
బాబు ఆ పిల్ల అదే బిడ్డే కొడుకు, నడు బిడ్డే కొడుకు ఆయన. వాళ్ళ తల్లి పిల్లలు ముగ్గురు అనమాట. ఇల్లు తల్లి పెళ్ళమ్మ కూడా ఇద్దరు, 5 మంది వాళ్ళు.
అంటే బిడ్డే అన్నట్టు, బిడ్డే వచ్చింది.
బిడ్డే బిడ్డే అల్లుడు, బిడ్డ పిల్ల, బిడ్డే ఏదో ఊరు
అసలు ఏడుంటారు వాళ్ళు? బిడ్డే
వాళ్ళ ఊరే, కర్ణాటక సైడే, వాళ్ళ ఊర్లోనే ఉంటారు.
ఏదో ఊరు వాళ్ళు బతకడానికి
ఎందుకు వచ్చిర్రు అంటే వారం
ఈ సైడే బతకడానికి రూమ్ తీసుకొని ఉందామని.
వచ్చారు, బతకడానికి వచ్చారు, రూమ్ తీసుకొని బతకడానికి వచ్చారు.
ఏమైనా గొడవ పడ్డారా లేకపోతే లొల్లేమన్నా అయిందా?
ఏం లేదు మేడం, ఏం లొల్లి లేదు మేడం, ఏం లొల్లి లేదు, లొల్లి గిట్ట గొడవ గిట్ట ఏం లేదు మేడం, ఇక్కడ ఏం లేదు.
అసలు ఏం ఏదో విషం దాగి చనిపోయినరు అంటున్నారు కదమ్మా, అవన్నీ కూడా తీసుకున్నారు అని అంటున్నారు కదా, చూసిండ్రా మీరు?
అయ్యే అన్ని తీసి ఆవు చూసినాం, తీసి అన్ని తీసుకొని అన్నం ఇంత అన్నం తీసుకెళ్ళారు, మళ్ళీ ఏమంటారు కూర తీసుకెళ్ళారు, ఇంత టాబ్లెట్లు ఇటు ఉన్నాయి, టాబ్లెట్లు ఇంత చిన్న చిన్న టానిక్స్ ఉన్నాయి, అవి తీసుకెళ్ళారు, టెస్టింగ్ అంట తీసుకెళ్ళారు. వాళ్ళే తీసుకున్నాం, మేము ముట్టలేము, వాళ్ళు తీసి తీసుకెళ్ళారు, ఇంతనే కవర్లలో తీసుకెళ్ళారు.
వాళ్ళ నోట్ల కల్లా ఏమన్నా నురుగులు లాంటివి అట్లేమన్నా?
ఏం లేదు మేడం, ఏం లేదు. మురుగు వాడ లోపల వాంతింగ్ ఉంది, కానీ
వామిటింగ్ చేసుకుని
ఆహా
లోపల రూమ్లో వాంతింగ్ ఉంది, కానీ వాళ్ళ నోట్ల నుంచి అయితే ఏం బురుగు గిట్ట ఏం లేదు. ఆడ వాంతింగ్ అనిపిస్తుంది, అంటే తలుపు తీసి వాళ్ళు డోర్ తీసిరు కదా, పోలీసు వాళ్ళు చూసిరు కదా, ఆడనే ఒకటి కనిపిస్తుంది అంతే.
ఆహా అచ్చా ఓకే.
दोनों को वामिटिंग करके साइड से
జరా వాళ్ళ అల్లునికి ఆయనకు సైడ్ నుంచి పోయిందంట, పోయిందంట.
ఆహా అచ్చా ఓకే. సైడ్ నుంచి కూడా కొంచెం నురుగు లాంటివి పోయింది. అంటే కడుపులకు ఏదో ఒకటి తిన్నారు కాబట్టే.
అది కావచ్చు ఇక ఫుడ్ ఎఫెక్షన్ అయిందో ఏమైందో తెలియదు.
ఈడ ఎన్ని పోర్షన్లు ఉంటాయమ్మా?
ఇదమ్మా
10 ఉన్నాయి మొత్తం.
10 పోర్షన్లు ఉన్నాయా ఈడ?
ఇక ఇక్కడ ఒక రూమ్ ఉంది మేడం, ఇదే ఇది ఒక రూము, రెండు రూములు ఉన్నాయి, ఇది ఒక రూమ్ ఉంటుంది, అక్కడ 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 రెండు రూములు ఉంటాయి, అక్కడ ఒక రూమ్ ఉంది, అక్కడ రెండు ఉన్నాయి వాళ్ళ. ఇది ఒక రూమ్ ఉంది, ఇది ఒక రూమ్ ఉంది.
అవునా? ఎవరు ఓనర్ ఎవరు మరి?
గణేష్ సెట్
ఏడుంటారు వాళ్ళు?
BJP leader,
గుళ్ళ గణేష్ అక్కడ ఉంటుంది.
ఈయనే ఉంటారా?
ఆయన ఉంటుంది పక్కన ఉంటుంది అక్కడ.
అచ్చా,
BJP senior leader అతను.
బీజేపీకి సంబంధించిన లీడరా? అచ్చా ఓకే. ఇప్పుడు ఆ పోర్షన్ ఏంది ఒక్కసారి సూపర్ టూర్, ఆ పోర్షన్ ఏంటిది, అసలు ఏం జరుగుంటది ఏంది? చాలా మంది ఇన్సిడెంట్ జరిగిన తర్వాత
ఇవన్నీ ఆయన, ఇది కూడా ఆయనదే ఆఫీస్.
చూసి వెళ్ళినటువంటి
ఇక అదొకటి, ఇది రెండు వెనక రెండు ఉన్నాయి, ఇవన్నీ మూడు.
ఇంట్లో ఉంటున్నారో ఆవిడ స్కూల్లో వర్క్ చేస్తారు. సో మార్నింగ్ బస్ కి వెళ్ళాలి కాబట్టి తనతో పాటు వర్క్ చేసిన ఆవిడ కూడా రావడం జరిగింది, లేపడం జరిగింది.
ఎన్ని రూమ్స్ ఉంటాయి?
కానీ లేవలేదు అని
అవేమో తెలియదు, అవి మూడు ఉన్నాయి కదా, ఈ మూడు ఆరు అయినాయి, అవి ఒకటి, అక్కడ వెనక రెండు ఉన్నాయి, ఇవి రెండు.
తలుపు వేసేసి ఉంది తప్ప ముందు నుంచి గమనించినప్పుడు కూడా ఇంట్లో ఎలాంటి గొడవలు
మొత్తం 10.
ఇది
కానీ లేకపోతే ఎప్పుడు కూడా ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేవని చెప్పి పక్కన స్థానికంగా ఉంటున్న
వాళ్ళే
ఇవన్నీ అల్లేనా?
అంటే పోలీసు విచారణ ప్రకారం
లేదు, మొత్తం బట్టలు కూడా ఉండి తీసి
పోలీసు విచారణ కోసం ఇక్కడ ఉన్న దోసపిండి ఏదైతే అనుమానితంగా ఉందో ఆ దోసపిండి తీసుకెళ్ళడం కూడా జరిగింది అని చెప్తున్నారు.
ఎవరు వచ్చిండ్రు వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ బిడ్డలు అందరూ వచ్చేసి చాలా మంది వచ్చారు, బస్సు డ్రైవర్లు వాళ్ళు అడిగిన అందరూ వచ్చారు.
అండ్ ఆ పాయిజన్ కి సంబంధించిన ఏమైనా బాటిల్స్ కానీ ఏమైనా ఉన్నాయా అని చూసిన పోలీసులు కూడా అక్కడైతే ప్రస్తుతానికి మాకేం తెలియలేదు, మరి పోలీసులు ఏం తీసుకెళ్లారు.
సో ఇది చూడండి ఒకసారి, ఈ పక్క పోర్షన్ ఒకటి, యాక్చువల్లీ ఇన్సిడెంట్ జరిగింది ఇదే పోర్షన్ లో.
ఏదేమైనప్పటికీ ఒకేసారి ఫ్యామిలీలో 5 మంది విషం తీసుకొని తాగారు అని అంటే కనుక అది అనుమానానికే దారితీస్తుంది అని చెప్పొచ్చు.
అంటే బిడ్డే వచ్చింది వాళ్ళ దగ్గరికి, ఆ బిడ్డే ప్లస్ అల్లుడు అండ్ చిన్న పాప ఆర్ బాబు, అందులో నుంచి ఎవరో చనిపోయారు.
ఇబ్బందులు కూడా ఏం లేవు కాబట్టి అసలు ఏం జరిగింది అన్నది కూడా పోలీసులు విచారించారు.
అమ్మ మీరు ఇక్కడే ఉంటారా? ఓకే. ఏమైనా చూసిండ్రా అమ్మ నిన్న? ఏం చూడలేదా? మీరే నుంచి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? సంగారెడ్డి నుంచి. మీకేం తెలియదా? వాళ్ళ బిడ్డ పరిచయం ఏమన్నా ఉందా? అంతే.
మహారాష్ట్ర మనం ఇక్కడ కదా మేడం.
కాదు, అంటే పక్కనే ఉంటారు కాబట్టి కొంచెం మాట్లాడడము పలకర.
వాళ్ళు వస్తా పోతా ఉంటారు, ఎప్పటికీ ఉండేటోళ్ళు ఉంటే మాట్లాడేది.
ఓకే.
అలా లేవాలే పొద్దుగాల లేచి స్కూల్ బస్సుకు పోయేది, మళ్ళీ 5 గంటలకు వచ్చి చేసుకునేది పండేది అంతే. మళ్ళీ పొద్దుగాల మస్కులో లేచి పోయేది.
పెద్దగా ఏం లేదు. ఏమన్నా గొడవ అయినట్టు ఏమన్నా ఉండిందా అమ్మా నిన్న మొన్న?
అప్పుడైతే ఏం లేదు మేడం, గొడవ
అది కూడా ఏం లేదు. చూస్తే కూడా నార్మల్ గానే అనిపించిందా వాళ్ళందరూ కూడా?
అందరు బాగానే ఉన్నారు, 2 ఏళ్ళ నుంచి ఉన్నారు, ఎప్పుడు గొడవ లేదు, ఏం లేదు, మంచిగా ఉన్నారు.
నిన్న మొన్న టెన్షన్ లాగా ఇట్లా ఎవరో వచ్చి పోయిన లాగా ఏమన్నా ఉండేనా?
ఎవరు రాలేరు, వాళ్ళ అల్లుడు బిడ్డే వాళ్ళే
అయితే ముందు రోజు రాత్రి
వాళ్ళే.
వాళ్ళే ఉన్నారు.
కూడా ఎలాంటి గొడవలు కానీ ఇవేవి జరగలేదు.
ఓకే.
కానీ వాళ్ళు ఎప్పుడు చపాతీల పిండి వాళ్ళు కానీ దోశ పిండి ఎందుకు వీళ్ళు తెచ్చుకున్నారో తెలియదు.
సో ఇట్లా వీళ్ళందరూ కూడా బతకడానికని వచ్చిన వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా కిరాయిదారులే.
మామూలుగా అయితే అసలు దోశలు అనేది వాళ్ళు తినరు.
మనం చూడొచ్చు, ఒక చిన్న ప్లేస్ లో మొత్తం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పోర్షన్స్ కట్టి ఓనర్ కిరాయికి ఇవ్వడం జరిగింది.
ఆ దోశ పిండి వల్లనే వాళ్ళు చనిపోవడం జరిగింది. తెలిసి తెలిసి దోశ పిండిలో కలుపుకొని అయితే ఎవరు చనిపోరు కదా.
అందులో భాగంగానే ఇప్పుడు ఈ ఇంట్లో కూడా మనం చూడొచ్చు.
వీళ్ళు ఏమంటున్నారంటే ఏమైనా పడిందో లేకపోతే ఏమైనా జరిగినా దోశ పిండి వల్లనే జరిగి ఉండొచ్చు అనేసి స్థానికంగా ఉన్న వాళ్ళైతే చెప్తూ ఉన్నారు అనమాట.
యాక్చువల్లీ ఇది పోర్షన్. సో వాళ్ళ బిలాంగింగ్స్ అన్ని కూడా ఇక్కడే ఉండిపోయినాయి.
వాళ్ళు కూడా ఇక్కడ చూడొచ్చు, ఆ గిన్నెలు అవన్నీ అలానే ఉన్నాయి.
పొద్దున 8, 8:30 ప్రాంతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ యాక్చువల్లీ.
అండ్ ఈ పిండి ఏదైతే ఉందో అది కూడా పోలీస్ విచారణ కోసం అని
హెచ్ఎంటి కాలనీలో తెలిస్తే చూద్దామని వచ్చినాం.
HMT colony. అచ్చా, ఏం జరిగింది ఏంటి అనేదా?
ఏంటి చూడలేదు మేడం, చూడలేదు చూడలేదు.
వాళ్ళని ఎప్పుడన్నా చూసిందా అండి? చూడలేదు. ఏమైంటది అంటే
ఏమైంది తెలియదు మేడం, ఏమైందని ఇట్లా
ఏం కదా,
ఏమైందో కూడా తెలియదు.
తెలియదు. ఇట్లా అనస్మాత్గా ఇట్లా బయటికి వస్తే వచ్చినాం చూద్దామని.
ఈ పక్కన వాళ్ళకి తెలియాలి కదా.
ఓకే. ముసలైన కానీ ముసలమ్మని కానీ ఏమన్నా చూసిందా?
చూడలే, ఎప్పుడు చూడలేదు మేము, ఎప్పుడు చూడలేదు మేడం.
వాళ్ళని ఎప్పుడు కూడా గమనించలేదు. ఎప్పుడన్నా ఇట్లా జరిగిందా ఈ చుట్టుపక్కల?
లేదు, ఎప్పుడు జరగలేదు.
తెలియదు.
ఎప్పుడు జరగలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇది ఫస్ట్ టైం ఇంతమంది చనిపోవడం,
ఐదుగురికి ఐదుగురు.
ఐదుగురు ఐదుగురు.
ఈయన స్థానికంగా చుట్టుపక్కలనే ఉంటారు కాబట్టి రావడము పోయేటప్పుడు అట్లా చూసిండ్రా?
మేము అక్కడ హెచ్ఎంటి కాలనీలో ఉంటాం, అందులో వస్తే అట్లా దారి పోటీ వెళ్తాం అంతే. ఇక్కడ లోపడుతుంది కదా మేడం.
ఇక్కడ పోలీసు వాళ్ళు అట్లా లాగిన దానికి మేము చూసినాం.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంటే బతకడానికి వచ్చిన వాళ్ళే కదా, వేరే వేరే జాగాలకి వెళ్ళి వచ్చి
అవును అవును, వేరే వేరే అంతా మ్యాక్సిమం 80% బయట ఇక్కడ ఉన్న వాళ్ళంతా,
ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏదో వేరే వేరే పనులు చేసుకొని బతుకుతుంటారా?
చుట్టుపక్కల వాళ్ళంతా పనులు చేసుకొని రకరకాల పనులు చేసుకొని వచ్చేటోళ్ళు ఉండేటోళ్ళు.
ఓకే. సో ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
ఏమైనా ఇంకా అది తెలియదు మేడం. అంతమంది అంటే ఏదైనా ప్రాబ్లం అయితే వాళ్ళ వేరే వాళ్ళు పెడితే మాత్రం కంపల్సరీ అట్లా బయటికన్నా వచ్చేస్తారు కదా మేడం.
కాదా?
అది అట్లా మరి ఏమైందనేది అర్థమవుతలేదు.
వాళ్ళే తీసుకొని చనిపోయి ఉంటారా?
వాళ్ళు చిలికేసుకున్నారట, చిలికేసుకున్నారంట, వచ్చి తలుపు కొట్టారంట.
అట్లే ఉంటారు, ఏమైంది తెలియదు.
పొద్దుగాల లేస్తలేరు.
ఏంటిది
వాళ్ళ
గడేసుకున్నారంట లోపల, గడేసుకున్నారంట. గడేసుకుంటే బయట పక్కల లేపినారంట, లేపితే లేవలేదంట. అట్లా తలుపు కొట్టి తీసారంట.
ఓకే, అక్కడి వరకు మాత్రమే తెలుసు మీకు కూడా.
అందరికి ఈడ ఉన్న వాళ్ళకి ఇట్లా
అంతే తెలుసు. సో మృతుడి పేరు, ఇందులో ఉన్న వాళ్ళ పేరు ఏంటంటే లక్ష్మయ్య ఒకటి, వెంకటమ్మ, అల్లుడి పేరు వచ్చేసి అనిల్, కూతురు పేరు వచ్చేసి కవిత, కుమార్తె పేరు అంటే కేవలం సంవత్సరం మాత్రమే ఉంది. సో వాళ్ళ పాప పేరు వచ్చేసి అప్పు. సో ఈ ఐదు కూడా అంటే బిడ్డే అమ్మ నాన్న దగ్గరకు వచ్చింది, అల్లుడు అట్లాగే మనమరాలు కూడా వచ్చింది అనమాట. వాళ్ళు బతకడానికి కోసమని వచ్చారట ఇక్కడికి. మరి ఏం జరిగింది అది వాళ్ళు వచ్చి కూడా ఒక వారం రోజులే అయింది. ఒక్కసారిగా అందరు కూడా చనిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి చూడాలా ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి ఇందులో ఉన్నటువంటి మిగిలిపోయినటువంటి అన్నిటినీ కూడా ల్యాబ్ కి తరలించారు. అంటే ఇందులోనే ఏదో కలుపుకొని చనిపోయినట్టుగా కూడా చెప్తున్నారు. ఇవన్నీ అవే అన్నమాట. అందులో ఉన్న దోశ పిండి కావచ్చు, లేదంటే చట్నీ అనుకోండి, వాళ్ళు లోపల వదిలేసినటువంటి పదార్థాలన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళిపోయారు. ఈ ఇంటి ఓనర్ కూడా ఈ రాజకీయానికి సంబంధించిన నేత అనేటువంటిది చెప్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, అందరూ కూడా అంటే పక్క పక్కనే పోర్షన్ లోనే ఇన్సిడెంట్ జరగడంతో వాళ్ళు కూడా భయంతో వణికిపోతున్నటువంటి సిచ్యువేషన్. అంటే పొద్దున ఇన్సిడెంట్ జరగగానే ఒక్కసారిగా ఈ ఐదుగురి శవాలు బయటపడడం, ఆ తర్వాత ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు రావడం, అట్లాగే వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కూడా బతుకుదెరువు కోసం కర్ణాటక వాసులు వాళ్ళందరూ కూడా బతుకుదెరువు కోసం ఇక్కడికి రావడంతో కంప్లీట్లీ ఒక రకంగా భయానకమైనటువంటి వాతావరణం అయితే నెలకొన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.